అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi hello welcome to R T V చిత్రాలు. నేను మీ సుధాగంటి. Kollywood star Dhanush Tollywood star ఎన్టీఆర్తో కలిసి నటించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఇటీవల జరిగిన రాయన్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ధనుష్ ఈ కోరికను వ్యక్తం చేశారు. ధనుష్ ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ టాలీవుడ్లో తన ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ అని ఆయన చెప్పుకొచ్చారు. Hindi Bigg Boss O T T season త్రీలో జరిగిన ఒక ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతోంది. షోలో పాల్గొంటున్న ఇద్దరు కంటెస్టెంట్లు లైవ్ స్ట్రీమ్లో రొమాన్స్ చేస్తూ కనిపించడంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక కంటెస్టెంట్ తన గదిలో మరొక కంటెస్టెంట్తో కలిసి ఉండగా లైవ్ స్ట్రీమ్లో వారు చాలా దగ్గరగా కనిపించారు. ఈ దృశ్యం చాలా మంది ప్రేక్షకులకు అభ్యంతరకరంగా అనిపించింది. దీనిపై చర్యలు తీసుకోవాలంటూ నెటిజన్లు కోరుకుంటున్నారు. డబుల్ ఇస్మార్ట్ మూవీలో మార్ ముంతా చోట్ చింతా సాంగ్ పై పూరి జగన్నాథ్ స్పందించారు. ఇస్మార్ట్ శంకర్ లో మార్ ముంతా చోట్ చింతా డైలాగ్ ఉంది. తెలంగాణలో ఫేమస్ అది. దీన్నే లీడ్ గా తీసుకుని పాటను రూపొందించాం. దీనికోసం అందరూ చాలా కష్టపడ్డామంటూ పూరి జగన్నాథ్ చెప్పుకొచ్చారు. ప్రముఖ comedian hyper Aadi Tollywood star Allu Arjun troll చేయొద్దని సోషల్ మీడియా ద్వారా అభ్యర్థించారు. శివం బజే ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో భాగంగా ఆది మాట్లాడుతూ మెగా ఫ్యామిలీ అంతా ఒక్కటే, కొంతమంది అర్జున్ను కావాలని ట్రోల్ చేస్తున్నారు, దయచేసి అలా చేయొద్దు అని కోరారు. Bollywood beauty national crush Tripti Dimri latest photos తో నెట్టింట అందాలు రచ్చ చేస్తున్నాయి. ఇంకా సెన్సేషనల్ స్టైలిష్ లుక్స్ తో అమ్మడు హాట్ ఫోజెస్ తో ఫ్యాన్స్ అందరినీ ఫిదా చేస్తోంది. సోషల్ మీడియాలో ఎల్లప్పుడూ యాక్టివ్ గా కనిపించే ఈ బ్యూటీ తరచూ లేటెస్ట్ ఫోటోస్ ని షేర్ చేస్తూ ఆకట్టుకుంటోంది. తాజాగా వైట్ షర్ట్, ఒక కాలర్ షర్ట్ ఫోటోతో ఇంకా అలాగే ఒక బాడీ గౌన్ తో అందాలు ఆరబెడుతోంది అనే చెప్పేసి అనొచ్చు. బాలీవుడ్ నటుడు గుల్షన్ దేవయ్య, జాన్వీ కపూర్ కలిసి నటించిన లేటెస్ట్ సినిమా ఉలజ్. తాజాగా ఒక ఇంటర్వ్యూలో నటుడు గుల్షన్ ఇంకా జాన్వీ గురించి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. అయితే ఈ వ్యాఖ్యలపై స్పందించిన గుల్షన్ తాను జాన్వీ గురించి తప్పుగా మాట్లాడలేదని, కేవలం తామిద్దరి మధ్య స్నేహం లేదన్నానని తెలిపారు.
రానా నాయుడు సీజన్ టూకు సంబంధించి నెట్ఫ్లిక్స్ లో అదిరిపోయే అప్డేట్ ఇచ్చింది. ఈ మేరకు ఒక యాక్షన్ సీన్ తో కూడిన చిన్న వీడియోని షేర్ చేసింది. ఈ వీడియోలో రానా దగ్గుబాటి ఇంకా విక్టరీ వెంకటేష్ యాక్షన్ మోడ్ లో కనిపిస్తారు. ఈ వీడియోతో సీజన్ టూ పై అభిమానుల్లో ఆసక్తి పెంచింది. మంచు విష్ణు నటిస్తున్న లేటెస్ట్ మూవీ కన్నప్ప. తాజాగా ఈ మూవీకి సంబంధించి మరొక క్రేజీ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. కన్నప్ప నుంచి తమిళ స్టార్ శరత్ కుమార్ ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేశారు. ఇందులో శరత్ కుమార్ నాథనాథుడుగా ఒక కోయదొర పాత్రలో కనిపించినట్లుగా పోస్టర్ విడుదల చేశారు. బహిష్కరణ వెబ్ సిరీస్ లో ఇంటిమేట్ సీన్ చేయడంపై అంజలి స్పందించింది. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆ సీన్ చేస్తున్నప్పుడు అందరినీ బయటకి పంపించి క్లోజ్ డోర్స్ అయితే క్లోజ్ చేసి దాని వెనుక షూట్ చేశామని చెప్పేసి అంది. అండ్ అవి చేసేటప్పుడు నాకు చాలా అసౌకర్యంగా అనిపించింది అంటూ ఆమె చెప్పుకొచ్చింది. హీరో రవితేజ నటిస్తున్న latest movie mister Bachchan. Harish Shankar దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ఆగస్ట్ ఫిఫ్టీన్ ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా ఈ movie second single update reveal చేశారు మేకర్స్. రెండో సాంగ్ రెప్పల్ డప్పల్ ను ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ చేయనున్నట్లుగా తెలిపారు. దుబాయ్ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ అయినట్లు వచ్చిన వార్తలను పాకిస్తాన్ స్టార్ సింగర్ రహత్ ఫతే అలీ ఖాన్ కొట్టిపడేశారు. మాజీ మేనేజర్ సల్మాన్ ఫిర్యాదుతో పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా వస్తున్న వార్తల్లో నిజం లేదంటూ సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేశారు. కల్కి మూవీ సక్సెస్ ని జగపతి బాబు ఫారెన్ లో ఒక రేంజ్ లో సెలబ్రేట్ చేసుకున్నారు. తాజాగా ఆయన ఒక వీడియోని షేర్ చేశారు. అందులో మందు బాటిల్ కలుపుతూ కనిపించారు. ప్రభాస్ కల్కి టీమ్ కి చియర్స్ చెప్పారు. అంతేకాకుండా ఆయన ప్రస్తుతం ఈ వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. నాగచైతన్య హీరోగా తండేల్ అనే సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ మూవీ బడ్జెట్ ఎంతో నిర్మాత బన్నీ వాసు రివీల్ చేశారు. ఆయన కొత్త సినిమా I song అయితే లాంచ్ ఈవెంట్లో తండేల్ సినిమాకి సంబంధించి డెబ్బై ఐదు కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నట్లుగా తెలిపారు. ఈ విషయం తెలిసి నెటిజన్స్ షాక్ అవుతున్నారు.
కమల్ హాసన్ శంకర్ కాంబోలో వచ్చిన ఇండియన్ టూ ఆశించిన స్థాయిలో వసూళ్లు రాబట్టం లేదు. అయితే దీంతో సినిమా అనుకున్న దానికంటే ముందుగానే ఓటీటీలోకి రాబోతున్నట్లు తెలుస్తోంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా ఈ సినిమా ఓటీటీ స్ట్రీమింగ్ హక్కులు ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకున్నట్లు తెలుస్తోంది. Tollywood super star Mahesh Babu గారాల పట్టి సితారా ఘట్టమనేని క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సేవా కార్యక్రమాల్లోనూ తండ్రి మహేష్ బాబు అడుగు జాడల్లోనే నడుస్తోంది సితారా. జులై ట్వంటీయత్న తన పుట్టినరోజు సందర్భంగా మెడిసిన్ చదవాలనుకున్న ఒక పేద విద్యార్థికి ఆర్థిక సాయం చేసి అండగా నిలిచింది మహేష్ కూతురు సితారా. టాలీవుడ్లో తన టాలెంట్తో పాటు నటనతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నారు ప్రియమణి. ఆ అమ్మడు తన కెరియర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు నటించింది. అండ్ ఫార్టీ ఇయర్స్ వయసులో కూడా ఎంతో నాజుగ్గా అందంగా ప్రేక్షకుల్ని కవ్విస్తుంది ఈ బ్యూటీ. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది ప్రియమణి. రెగ్యులర్గా ఫోటో షేర్ చేస్తూ అభిమానులను అలరిస్తుంది. లేటెస్ట్గా కొన్ని ఫోటోస్ అయితే పంచుకుంది. కేజీఎఫ్ త్రీ గురించి ఇంకా ఎటువంటి అప్డేట్ లేదు. యష్ ప్రస్తుతం టాక్సిన్ సినిమాపై దృష్టి అయితే పెట్టాడు. అండ్ ఈ మూవీ కూడా పాన్ ఇండియా లెవెల్లో విడుదల కానుంది. ఇంకా ఇందులో యష్ తో పాటుగా నయనతార కూడా నటిస్తున్నారని తెలుస్తోంది. అలాగే ఇద్దరు బాలీవుడ్ హీరోయిన్స్ కూడా ఎంపిక అయినట్టు తెలుస్తోంది. ఇప్పుడు ప్రస్తుతం హిందీ బెల్ట్ నుంచి మరొక నటి కూడా ఈ సినిమాలోకి రానుందని టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేతిలో నాలుగైదు సినిమాల వరకు ఉన్నాయి. అయితే సినిమాలు కంప్లీట్ చేయడానికి కొద్ది రోజులు టైం ఇవ్వాలని పవన్ నిర్మాతలు కోరారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాల కోసం అభిమానులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఈ టైంలో తాజాగా పవర్ స్టార్ అభిమానులకు మరొక సర్ప్రైజ్ ఇచ్చింది అనసూయ. ప్రస్తుతం బుల్లితెరపై వస్తున్న షోలో ఆసక్తికరమైన అప్డేట్ అయితే రివీల్ చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో సాంగ్ చేశానని, ఇక మోత మోగిపోవడం ఖాయం అంటూ అసలు విషయం చెప్పేసింది అనసూయ. సినీ ప్రియులకు షాకింగ్ న్యూస్. సినిమా టికెట్లు ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ పై ట్యాక్స్ విధించనుంది. అవును, కర్ణాటక ప్రభుత్వం సినిమా టికెట్లు ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ పై రెండు శాతం ట్యాక్స్ వసూలు చేసే దిశగా ప్రణాళికలు చేస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదనలు చేస్తున్నట్లుగా సమాచారం. సినిమా సాంస్కృతిక కళాకారుల కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది.
నిన్న మొన్నటి వరకు సేవా కార్యక్రమాలతో నెట్టింట వైరల్ అయిన సోనూ సూద్ ఇప్పుడు ట్రోల్ అవుతున్నారు తాను చేసిన ఒక ట్వీట్ కారణంగా. ఆ ట్వీట్లో శబరి ఎంగిలి తిన్న రాముడి సీన్ని మరోలా చెప్పడం మూలాన ఇప్పుడు ఒక వర్గానికి చెందిన నెటిజన్స్ ఆయన్ని టార్గెట్ చేశారు. అందులో బీజేపీ నేత కంగనాకు విపరీతంగా కోపం వచ్చేలా చేసుకున్నారు. Thank you so much for watching. మీరు చూస్తున్నారు R T V. This is Sudha Ganti signing off.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.